దశరథ మహారాజు కైకేయి మాతను వేడుకుంటున్నాడు రాముణ్ణి వనవాసం పంపించవద్దని. ఆ ఘట్టాన్ని చూస్తున్నాం మనము. శ్రీమద్ రామాయణము వాల్మీకి మహర్షి విరచిత బాలకాండంలో ఉన్నాము. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. దశరథ మహారాజు అంటున్నాడు, తాకినంతనే కందిపోయేడి శరీర సౌకో శరీర సౌకుమార్యం కలవాడు, చెక్కు చెదరని ధర్మబుద్ధి గలవాడు అయిన శ్రీరాముడు మిక్కిలి భయంకరమైన అడవులలో నివసింపవలెనని నీవు ఎట్లు అభిలషించుచున్నావు? అందమైన చూపులు గల ఓ దేవి, ఎల్లరకు ఆనందమును గూర్చేడి శ్రీరాముడు నిత్యము ప్రీతితో నిన్ను సేవించుచుండేడు వాడు కదా. అట్టి నయనాభిరాముణ్ణి దూరముగా పంపివేయుటకు నీ మనస్సు ఎట్లు అంగీకరించుచున్నది? సర్వదా భరతుని కంటే రాముడే నీకు సపర్యలు చేయుచుండుట నేను గమనించితిని. కానీ శ్రీరాముని కంటే అధికముగా భరతుడు నిన్ను సేవించుచుండుట యథార్థముగా నేను చూడనేలేదు. శ్రీరాముని వలె నిన్ను సేవించేటి వాడుగాని, నీ ఎడ గౌరవ ప్రపత్తులను చూపేటివాడు గాని, నీ అందు పూజ్య భావమును అంటే ప్రమాణ బుద్ధిని కలిగియుండు వాడు గాని, నీవు చెప్పినట్లు చేయువాడు గాని మరి ఒకడు లేనేలేడు. మనకడ వేల కొలది పరిచారికలు సేవకులు గలరు. వారిలో ఏ ఒక్కరూ శ్రీరాముని నిందించుట గాని ఆయన గూర్చి అవమానకరంగా మాట్లాడట గాని నేను ఎరగను. అనగా శ్రీరాముడు ఎల్లరికూ గౌరవ అర్హుడు. ఇక ఏ కారణంచే నేను అతన్ని అడవులకు పంపవలెను? నరోత్తముడైన శ్రీరాముడు నిర్మల మనస్సుతో సమస్త ప్రాణులను ఆనందింపజేయుచుండును. దేశ ప్రజలందరినీ హక్కున చేర్చుకొనుచు వారి అభిష్టములను తీర్చుచుండెను. రఘువంశ సంజాతుడైన శ్రీరాముడు సత్యవచనుడు. స్వర్గాది సమస్త లోకములందలి ప్రాణులకు హితము వనర్చుచూ వారిని స్వాధీనులుగా చేసుకొనెను. నిర్ధనులకు ధనధాన్యములను వసంగుడ ద్వారా వారిని ఆదుకొని వశమునందు ఉంచుకొనెను. తన హితము గోరి సమయోచితముగా ఉపదేశములను చేయుటలో సమర్థులైన గురువులను చక్కని సపర్యలతో తృప్తిపరచుచుండెను. రణరంగమున ధనుష్టంకారము చేత శత్రువులను జయించుచు జయించును. సత్యము, దానము, తపస్సు, త్యాగము, మైత్రి, పవిత్రత, ఆర్జవము, విద్య, గురు శుశ్రూష అనునవి శ్రీరాముని యందు స్థిరముగా ఉండేటి సద్గుణములు. ఓ దేవి, ఇట్టి సద్గుణ శోభితుడు, మహర్షుల వలె శమదమాది గుణ సంపన్నుడు, దైవతుల్యుడైన ఇట్టి శ్రీరాముని అడవులకు పంపుమని ఎట్లు అడుగుచుంటివి? ఇలాంటి పాపపు కోరికను ఎట్లు అడుగుచుంటివి? జనులందరికీ ప్రియమును కలిగించుచు మాట్లాడునంటి శ్రీరాముణ్ణి వనములకు పంపుటను గూర్చి మనస్సును కూడా తలంపజాలను. పరుషముగా మాట్లాడునంటి నీ కొరకై నా ప్రియపుత్రుడైన రామునితో ఈ అప్రియ వచనములను ఎట్లు పలుకగలను?
క్షమ, ఇంద్రియ నిగ్రహము, త్యాగము, సత్యము, ధర్మము, కృతజ్ఞత, భూతదయ మున్నగు సద్గుణముల గల నా రాముడు లేనిచో నాకు రక్షకుడు ఎవరు? అట్టి రక్షకుణ్ణి నేను అడవులకు ఎట్లు పంపగలను? ఓ కైకేయి, నేను వృద్ధుడను, జీవితం నా చివరి దశకు చేరిన వాడను, శోచనీయ స్థితిలో ఉన్నవాడను, దీనముగా విలపించుచున్నవాడను. అట్టి నాపై నీవు కనికరము చూపవలెను. సముద్రముల వరకు వ్యాపించి ఉన్న సమస్త భూమండలమున లభించు సకల సంపదలను నీకు సమర్పింతును. రాముని విషయమున క్రోధమున పట్టుదలను వీడుము. ఓ కైకేయి, చేతులు జోడించి నమస్కరించుచున్నాను. నా పాదములను కూడా పట్టుకొందురు, నీ పాదములను కూడా పట్టుకొందును. రాముని రక్షింపుము. ప్రతిజ్ఞాభంగ రూపమైన అధర్మము నన్ను అంటకుండా ఉండుగాక. శ్రీరాముడు ఇచ్చటనే ఉండుటకు అతనిని అనుమతింపుము. ఈ విధముగా పలుకుచు దశరథుడు దుఃఖాతిరేకంతో కుమిలిపోవుచు విలపించసాగాను. ఇంకను ఆ రాజు దిక్కుతోచని వాడై నేలపై పడి అటు ఇటు దొర్లుచుండెను. మున్మందు కలగనున్న రాముని ఎడబాటును పదే పదే స్మరించుకొనుచు శోకమగ్నుడగుచుండెను. ఆ దుఃఖ సముద్రం నుండి బయట పడుటకై మాటి మాటికి అతడు ఆమెను వేడుకొనుచుండెను. అంతట కైకేయి క్రుద్ధురాలై రౌద్రాకారమును పూని ఆయనతో ఇంకను కఠినముగా మాట్లాడసాగాను. ఓ రాజా, నాకిచ్చిన రెండు వరముల విషయమున మరలా నీవు ఈ విధముగా పశ్చాత్తాపడుచున్నచో నీ ధార్మికత్వమును గూర్చి ఈ భూమండలమున నీవు ఎట్లు సమర్థించుకొనగలవు? ఓ ధర్మజ్ఞ, ఎప్పుడైనను పెక్కుమంది రాజర్షులు నీతో కూడి ధర్మ ప్రసంగము చేయనప్పుడు వారు యుద్ధమున నీకు ఉపకారము చేసిన కైకేయికి నీవు ప్రత్యుపకారము ఏమి చేసితివి అని నిన్ను అడిగినచో వారికి నీవు ఏమని సమాధానం చెప్పగలవు? యుద్ధమున మూర్ఛితుడనైన నాకు శైత్యోపచారములు చేసి నన్ను ఆమె కాపాడెను. ఆమె సహాయము వలనే నేను జీవించి ఉన్నాను. అట్టి ఉపకారమనొచ్చిన కైకేయికి ఇచ్చిన మాట తప్పితిని అని వారితో పలికెదవా? ఓ రాజా, అప్పుడు నాకు వరములను ఇచ్చి ఇప్పుడు మాట మార్చుచున్నావు. దీని వలన రాజులందరూ అపకీర్తి పాల అగుదురు. డేగకు పావురమునకు విరోధం ఏర్పడినప్పుడు శిబిచక్రవర్తి డేగకు తన శరీరమునందలి మాంసమును కోసి ఇచ్చి పావురమును కాపాడెను. అలర్కుడు అను మహారాజు అంధుడైన ఒక బ్రాహ్మణునకు నేత్రదానం చేసి ఆ బ్రాహ్మణ్ణి ఆదుకొని తాను పరమగతి పొందెను. దేవతల ప్రార్థనను మన్నించి వారి ఎదుట చేసిన ప్రతిజ్ఞా ప్రకారము సముద్రుడు నేటికీ చెలియకట్టను దాటుట లేదు. అట్లే నీవు పూర్వులైన శిబిచక్రవర్తి, అలర్కుడు మొదలగు మాన్యుల వృత్తాంతములను స్మరించుచు నీవు చేసిన ప్రతిజ్ఞను వమ్ము చేయవద్దు.
ఓ దుర్మతి, చేసిన వాగ్దానమును మరిచి ధర్మ విరుద్ధముగా రామునకు యువరాజ పట్టమును కట్టబెట్టి కౌసల్యతో నిత్యము సుఖపడుటకు వాంఛిచున్నావా? రామునకు గాక భరతునకు పట్టము గట్టుట ధర్మమో అధర్మమో నేను ఎరుగను. రాముణ్ణి వనములకు పంపుమని నేను కోరుట యుక్తమో అయుక్తమో నాకు తెలియదు. నీవు నాకిచ్చిన వాగ్దానమునకు వ్యతిరేకముగా జరుగుట మాత్రం వీలు లేదు. నీవు రామునికే పట్టాభిషేకం చేసినచో నేను ఇప్పుడే నీ ఎదుటనే నీవు చూచుచుండగానే కాలకూట విషమును త్రాగి చనిపోయేదను. కౌసల్యాదేవి రాజమాతగా గౌరవ నమస్కారములను పొందుచుండగా చూచుచూ ఒక్క దినమైనను బ్రతకజాలను. ఆ దుస్థితిని సహించుచు జీవించుట కంటే నాకు మరణమే మేలు. రాముని వనవాసమునకు పంపుటకు తప్ప దేనికి నేను తృప్తి చెందను. ఈ మాటలను భరతుని మీద నా మీదను ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. కైకేయి ఈ విధముగా పలికి మిన్నకుండెను. రాజుగారు ఎంతగా విలపించుచున్నను ఆమె మారు మాట్లాడలేదు. రామునకు వనవాసము, భరతునకు పట్టాభిషేకమనునవి కైకేయికి సంతోషకరములు, దశరథునకు మాత్రం దుఃఖకారకములు. ఆ రెండు వరములను కైకేయి నోట విని అతడు ఏమీయూ మాట్లాడక క్షణకాలము నిశ్చేష్టుడై ఉండెను. పిమ్మట అతడు, నాకెంతో ప్రియమైన రాణి కైకేయేనా ఇట్లు అప్రియములను పలుకుచున్నదని నివ్వెరపడుచు రెప్పలార్పక ఆమెను చూడసాగెను. వజ్రము వలె కఠినాతి కఠినములైనవి, హృదయ విదారకములైనవి, దుఃఖకారకములు, శోకభూయిష్టములైనవి అగు ఆ కర్ణ కఠోర వచనములను వినుటతో రాజునకు సుఖశాంతులు కరువయ్యెను. రాణి యొనర్చిన ఘోరమైన కుటిల ప్రయత్న ప్రభావమున తాను చేసిన ప్రతిజ్ఞను, కైక బెదిరింపును తలంచుకొనుచు చేసేది ఏమీ లేక రాజు పదే పదే రామా రామా అని నిట్టూర్చుచు మొదలు నరికిన చెట్టు వలె నేల కొరిగెను. అంతటా ఆ రాజు ఉన్మత్తుని వలె వికల మనస్కుడాయను. సన్నిపాత రోగి వలె విపరీత ప్రకృతి గల వాడయ్యెను. మంత్రబద్ధమైన సర్పము వలె నిశ్చేష్టుడాయెను. పిమ్మట దశరథుడు కైకేయితో దీనముగా ఇట్లు నుడివెను: ఓ కైకా, నీకు ఈ విషయములు పై పైన ప్రయోజనకర ప్రయోజనముగా అనిపించుచున్నను వాస్తవముగా ఇవి వినాశకారకములు. ఈ దుర్బోధలను నీకు ఎవరు నూరిపోసినారు? నీవు పిశాచము పట్టిన దానివలె నాతో మాట్లాడుచుంటివి. నీకు సిగ్గులేదా? లోగడ నీ చిన్నతనమునందు ఈ దుష్ట ప్రవృత్తిని నీలో నేనెన్నడూ చూడలేదు. ఇప్పుడు ప్రౌఢ వయసులోనున్న నీలో ఈ విపరీత లక్షణములను చూచుచున్నాను. భరతుని పట్టాభిషేకము, రాముని వనవాసం అను ఈ విధమైన కోరి వరములను కోరుటకు కారణమేమి? నీవెందులకు భయపడుచుంటివి?
నీవు భయపడవలసిన పని లేదు. నీ ప్రియపుత్రుడైన భరతునకు, నీ భర్తకు, ఈ లోకమునకు, ప్రజలకు శుభమును కలిగింపదలచినచో నీవు ఈ దుష్ట సంకల్పం సంకల్పములను, పాపపు ఆలోచనలను వీడుము. ఓ కఠినాత్మురాల, పాప సంకల్పం కలదానా, అల్పబుద్ధి కలదానా, దుష్టాత్మురాలా, నా వలన గాని రాముని వలన గాని నీకు దుఃఖము కలుగునని తలపోయుతుంటివి, ఎట్టి అప్రియము వాటిల్లునని భావించుచుంటివి. శ్రీరాముని కాదని భరతుడు ఏ విధముగా ఎట్టి పరిస్థితులలోనూ రాజ్యాధికారమును అంగీకరింపడు. వాస్తవముగా భరతుడు రాముని మించిన ధర్మ పరాయణుడని నేను అనుకొందును. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి ఘట్టంలో కైకేయి మాత అస్సలు విననే వినదు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఘట్టము.